ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సార్లు క్షమాభిక్షలు అడిగి తండ్రి లాంటి వాళ్ళు నన్ను జైలు నుంచి తీసుకురండి అని అడుక్కొని అడుక్కొని బయటకు వచ్చి బ్రిటిష్ వాళ్ళు పడేసిన ఎంగిలి మెతుకుల పెన్షన్తో బతికిన వాళ్ళ పుట్టినరోజున పార్లమెంటు భవనం నడపడం. అంతేలే, బ్రిటిష్ రాజరికానికి దాసోహం అని చెప్పి జీవితాంతం రాజకీయ కార్యకలాపాలకి వ్యతిరేక దూరంగా ఉండి గాంధీని హత్య చేయటంలో మాత్రమే పాత్ర వహించిన వీళ్ళ పూర్వజుడు, వ్యవస్థాపకుడు, ఇన్స్పిరేషను సావర్కర్. తన చరిత్రని తనే వీరాను బిరుదిచ్చుకున్న గొప్పవాడు. అటువంటి వ్యక్తికి సంబంధించి ఓపెన్ అయిన ఈ పార్లమెంటు మరి సహజంగానే రాజదండాలనే మోస్తుంది.
తాజాగా రాహుల్ గాంధీ సా నేను రాహుల్ సావర్కర్ని కాదు అంటాం. సరే, అదే మిత్రపక్షంగా ఉన్నటువంటి సంజయ్ రౌత్ లాంటి వాళ్ళు దానికి అప్పుడు ట్వీట్ చేసినా వెంటనే మళ్ళీ ఇంకో పక్కన కవర్ చేసుకుంటూ మాట్లాడుకు రావడం, ఉద్ధవ్ థాక్రే లాంటి వాళ్ళు, వాళ్ళ కర్మ వదిలేద్దాం శివసేనది. అసలు ఈ సావర్కర్ గురించి అనేక సార్లు వచ్చినటువంటి అంశం వీర సావర్కర్ ఎవరు అనేటువంటిది వెరీ సింపుల్, కొన్ని సాహసాలకు సంబంధించినటువంటి అంశమే. పద్దెనిమిది వందల లేకపోతే భారతదేశంలో దండయాత్రలకి గురైనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తిరిగితే ఆయనకి తెలుస్తాయి ఈ దేశపు సంస్కృతిని ఎంతగా దుర్మార్గంగా దోచుకున్నారో, అన్యాయం చేశారో అనేటువంటిది. ఆయనకు ఆ ఓపిక లేదనుకుందాం. ఇక రెండవది ఇంకొకటి సావర్కర్ గురించి మరొకటి మూడవ అంశం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, అదే సావర్కర్ని ఎలాగైనా సరే ప్రాణాలు తీయడానికి కుట్రలు పన్నినటువంటి సందర్భంలో కూడా తప్పించుకోవడంతో పాటుగా ఎదురుదాడికి దిగినటువంటి పరిస్థితి. ఎలాగైనా సరే ప్రాణాలు తీయడానికి కుట్రలు పన్నినటువంటి సందర్భంలో కూడా తప్పించుకోవడంతో పాటుగా ఎదురుదాడికి దిగినటువంటి పరిస్థితి. ఆ తరువాత కాలంలో ఏది ఎలాంటి దాడులు అంటే సైనికులందరూ చుట్టుముట్టిన తనని తీసుకెళ్లి చివరికి జైల్లో పెడితే నిర్బంధించి సాలిడర్ సెల్లులు అంటారు, అంటే మన చీకటి కొట్టాలు ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇంకెక్కడ అక్కడికి లోపలికి చీకటి తప్పించి వెలుగు రాదు, అన్నం కూడా కింద నుంచి తోస్తారనమాట. అట్లాంటి దారుణమైనటువంటి